దెయ్యాలు, మన దెయ్యాల, ప్రేతాల, భూతాల, పిశాచాల, ప్రేతాత్మల, నీలి నీడల ప్రపంచం మనల్ని ఒక్కసారి వినమని ఎదురు చూస్తోందండి. దానికి రాష్ట్ర దేశ సరిహద్దులేవీ లేవు. అన్ని చోట్ల మనిషి ఎక్కడుంటే ఆ నెలవులో అన్ని చోట్ల వాటికి కూడా స్థానం ఉంటుంది. ఈ సృష్టిలో మంచికి చెడుకి అన్నింటికీ స్థానం ఉన్నట్టే, ప్రతి చీమకి దోమకి స్థానం ఉన్నట్టే ఈ నీలి నీడలకి కూడా స్థానం ఉంది. మనల్ని భయపెడతాయి కొన్ని, ఉనికిని తెలియజేస్తాయి కొన్ని, తర్వాత పారిపోయేలా చేస్తాయి కొన్ని, ప్రాణాలు తీస్తాయి కొన్ని. అలాంటి అనేక రకాలైన దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీసు, తర్వాత కొన్ని పారానార్మల్ ఇన్సిడెంట్స్ మనకి తెలియకుండా జరిగేటప్పుడు ఎదుర్కొనే భయానక సంఘటనలు, వీటిని వరుసగా చెప్పుకుంటూ పోతున్నాం. కోరి రాసే కథలైతే అందులో మనకి నచ్చినంత హర్రర్ని జొప్పించవచ్చు, కానీ రియల్గా జరిగిన దాంట్లో అలా జొప్పించలేం. ఏం జరిగిందో అది మాత్రమే చెప్పగలం. సో ఈ విషయాన్ని వీక్షకులు గమనించగల గలరని అనుకుంటూ మిమ్మల్ని ఇంకా మెప్పించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఒరిస్సాలోని జలంధర్పూర్లో జరిగింది. అంటే ఆంధ్ర బోర్డర్ నుంచి, ఆంధ్ర నుంచి ఒరిస్సా జలంధర్పూర్ వెళ్ళే ఏరియాలో జరిగింది. జలంధర్పూర్ ఊరే, ఊర్లోనే జరిగింది. ఆ జలంధర్పూర్ ఊర్లో జరిగిన ఆ కథ, అంటే ఆ సన్నివేశం మమ్మల్ని సుమారుగా ఒక పది రోజుల పాటు సఫర్ చేసింది. అది ఎంత విచిత్రమైనటువంటి సఫరింగ్ అంటే, మాకు మేమే అనుకున్నాం, ఇటువంటి చోటుకి ఎందుకు వెళ్ళామా, అసలు వెళ్లకుండా ఉంటే పోయేది, ఎందుకు వచ్చిన గొడవ అని. అంత విసిగెత్తించింది అనమాట, భయపెట్టింది, విసిగెత్తించింది. సో ఆ సంఘటన మిమ్మల్ని కూడా అలరిస్తుంది. హర్రర్ లవర్స్ని, ఘోస్ట్ లవర్స్ని, స్కేరీ స్టోరీస్ ఇంట్రెస్ట్గా వినే వాళ్ళందరినీ కూడా అలరిస్తుంది అనుకుంటున్నాను. అది కరెక్ట్గా చెప్పాలంటే మండు వేసవండి, మే నెల, మే ఏప్రిల్ మే అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్ డేట్స్ అయితే గుర్తులేవు. మే నెల ఆర్ ఏప్రిల్ ఎండింగ్. అది చాలా దారుణమైన ఎండాకాలం.
ఆ ఎండాకాలంలో మేము సెలవుల్లోనూ మా అసిస్టెంట్స్ కూడా కాలేజీలు క్లోజ్ అయి ఉంటారు కాబట్టి అప్పుడు ఎక్కువగా పెట్టుకునేవాళ్ళం. ఒక్కోసారి ఏంటంటే స్పెషల్ కేసుల్లో రాత్రుళ్ళు, ఒక్కోసారి ఈవినింగ్స్, ఫాగీ ఈవినింగ్స్ వింటర్లో అలా చేసేవాళ్ళం. ఆసారి జలంధర్పూర్కి ఒక కేసు నిమిత్తంగా మేము వెళ్ళాల్సి వచ్చింది. ఆ కేసు నిమిత్తంగా అంటే అక్కడ ఒకళ్ళు ఇల్లు కట్టుకున్నారు. అక్కడ పెద్దగా ఏమీ మాకు తెలియదండి, ఆ ఏరియా పెద్దగా తెలీదు. కానీ ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు కట్టుకుని ఆ ఇల్లు కట్టుకున్న టెన్ డేస్లోనే వాళ్ళ ఇంట్లో ఒక హ్యూమన్ లాస్ సంభవించింది, ఎవరో మరణించారు. ఆ తర్వాత వాళ్ళకి ఎదురైన సంఘటనలతో మమ్మల్ని కన్సల్ట్ చేయడం జరిగింది. అయితే వెళ్ళి చూడందే ఏది చేయలేమండి. వెళ్ళి చూడందే అక్కడ ఏం ఉందో కూడా మాకు తెలియదు. సరే, ఈ విషయంలో మేము సీరియస్గా తీసుకుని నలుగురం బయలుదేరాం. నలుగురం బయలుదేరాం నలుగురం బయలుదేరినప్పుడు మేము ఎలాంటి సంఘటనలు ఎదుర్కొన్నాం, ఇదే ఇవాళ మీకు చెప్పబోయే విషయం. ఆ ఎండలో మేము మా కారులో బయలుదేరామండి. ఎప్పట్లాగే వాటర్ బాటిల్స్ అండ్ చిరుతిండి అండ్ మా ఎక్విప్మెంట్. నేను ఎక్కువగా ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ అని చెప్తున్నది ఏంటంటే రాసుకోవడానికి ఒక ప్యాడ్, ఒక బ్యాగ్లో, తర్వాత అత్యంత ఆధునిక పరికరాలేవి నేను పట్టుకెళ్ళను. ఒక కెమెరా, తర్వాత రాసుకోవడానికి ఒక ప్యాడ్, కొన్ని నిమ్మకాయలు, కొన్ని జీడి పిక్కలు, కొంత నేను జపించినప్పుడు ఎనర్జైజ్ చేసినటువంటి పెన్సిల్ క్రిస్టల్స్, తర్వాత జపించినప్పుడు ఎనర్జైజ్ చేసినటువంటి క్రిస్టల్ మాల, అటువంటివేవో నేను తీసుకెళ్తాను. కుంకుమ, అమ్మవారిది కుంకుమ తీసుకెళ్తూ ఉంటాను ఎప్పుడూ కూడా. ఇవే నా ఎక్విప్మెంట్. ఇందులో ఏ రహస్యమూ లేదు. భూత వైద్యాలు గట్రా నేను చెయ్యను. అక్కడ ఉన్న నెగటివ్ ఎనర్జీని నా పాజిటివ్ ఎనర్జీతో, నా సోల్ కమాండింగ్తో దాన్ని తరిమి వేస్తాను. ఇందులో డౌటే లేదు. అటువంటి ఇష్యూస్లో నాకు చాలా రకాలైనటువంటి ఫీడింగ్ దొరుకుతుందన్నమాట. అంటే ఆత్మలు, తర్వాత అవి ఎలాగ రియాక్ట్ అవుతాయి, ఇటువంటివన్నీ మేము రికార్డ్ చేసుకునేవాళ్ళం, అంటే రాసుకునేవాళ్ళం. కొన్నిసార్లు అండి రికార్డ్ అవ్వవు. అంతవరకు శుభ్రంగా రికార్డ్ అయిన రికార్డరు చస్తే ఒక్క విషయం కూడా రికార్డ్ అవ్వదు. అది రికార్డ్ అవుతుంది కదా అని మనం రాయం, తర్వాత చూసుకోవచ్చులే అనుకుంటాం. ఇలాగ మేము ఫూల్ అయిన సందర్భాలు కూడా కొల్లలుగా ఉన్నాయి. అందువల్ల ఏంటంటే నలుగురు అసిస్టెంట్స్లోని ఒకరైతే కంప్లీట్గా పెన్సిల్ రికార్డ్ చేస్తూ ఉంటారు, రాస్తూ ఉంటారు. ఒకళ్ళు సెల్ ఫోన్ కానీ లేకపోతే రికార్డర్ కానీ పెట్టి రికార్డ్ చేస్తారు. అంతకు మించిన అత్యంత ఆధునిక ఆత్మల్ని కనుక్కునే ఈఎంఎఫ్లు అలాంటివి మా దగ్గర ఏమీ లేవండి. ఎందుకు అబద్ధాలే మన ఛానల్లో ఇంతవరకు మనం చెప్పలేదు. దేవుళ్ళ విషయంలో కానీ, మనుషుల బలహీనతల విషయంలో కానీ, అవసరాల విషయంలో కానీ ఈ ఛానల్ అబద్ధాలు చెప్పదు. అది మీకు బాగా తెలుసు.
దెయ్యాల విషయంలో కూడా, నెగటివ్ ఫోర్సెస్ విషయంలో కూడా ఏ అబద్ధాలు ఉండవు. మా ఎక్విప్మెంట్తో, మా చిరుతిళ్లతో, వాటర్ బాటిల్స్తో, మా నాప్కిన్స్ అన్నీ పట్టుకొని మేము బయలుదేరామండి. బయలుదేరినప్పుడు నేను మా వాళ్ళకి చెప్పాను, రేపు మా ప్రయాణం, యాక్చువల్లీ రేపు మా ప్రయాణం అనగా ఈరోజు మేము కూర్చుని ఒక మీట్ అవుతాం అనమాట. మీట్ అయ్యి ఏం చేస్తాం, ఎట్లా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అన్నది అనుకుంటాం. అనుకున్న తర్వాత మ్యాప్ అనుకుంటాం అనమాట. అంటే ఇక్కడ ఆగుతాం, ఇక్కడ బయలుదేరుతాం, ఇక్కడి నుంచి అందరినీ పిక్ చేసుకుంటాం, ఇక్కడి నుంచి ఫలానా పోస్ట్ దగ్గర ఆగుతాం, ఆ తర్వాత అక్కడ భోజనం చేస్తాం, మళ్ళీ అలా అలాగ రూట్ మ్యాప్ వేసుకుంటాం మేము. వేసుకుని సరిపడా ఫ్యూయల్ ఇవన్నీ కూడా ఉంటాయి మాకు. స్పేరు ఒక పది లీటర్ల వరకు డీజిల్ కూడా క్యాన్లో ఉంచుకుంటాం ఎప్పుడు కూడాను. ఇట్లాంటి ఏర్పాట్లన్నీ చేసుకుని మేము ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళం అండి. ఆ రోజు కూడా అన్ని ఏర్పాట్లు చెక్ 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 టిక్స్ పెట్టుకున్నాం. సో నెక్స్ట్ డే మార్నింగ్ మా ప్రయాణం. ముందు రోజు రాత్రి తొమ్మిది గంటలకి అందరూ నిద్రపోవాలి ఎవరిళ్లలో వాళ్ళు. నేను కూడా తొమ్మిది గంటలకల్లా పడుకున్నాను. పడుకుంటే సరిగ్గా పన్నెండు గంటలకి నాకు ఎవరో కొట్టినట్టు మెలకువ వచ్చింది. అప్పుడు నేను అర్థం చేసుకున్నాను, ఏదో నన్ను డిస్టర్బ్ చేస్తుంది, బహుశా రేపటి అతిథి ఇవాళే వచ్చినట్టుంది అనుకున్నా. అనుకుని అటునుంచి ఇటు తిరిగి పడుకున్నాను. పడుకుని నిద్రపోయే ప్రయత్నం చేశానండి. ఆ రూమ్ అంతా నిశ్శబ్దంగా ఉంది. నాకు ఒంటరిగా పడుకోవడమే అలవాటు నాకు. నా రూమ్ నిశ్శబ్దంగా ఉంది, నిశ్శబ్దంగా ఉంది. విపరీతమైన చలి స్టార్ట్ అయిందండి. అంటే extreme level cooling. That is the significance of ఆత్మ. ఆత్మ చుట్టుపక్కల ఉంది అనడానికి మనకి ఒక ఇది ఏంటంటే కూలింగ్ అండి. రూమ్ అట్మాస్ఫియర్ చల్లబడిపోతుంది, అనవసరంగా చలేస్తూ ఉంటుంది. ఆ చలితో నాకు మళ్ళీ డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యి మళ్ళీ లేచి కూర్చున్నాను. లేచి కూర్చుంటే ఎదురుగా గోడ మీద ఒక పొగలాంటి ఆకారం క్రోధంగా చూస్తుంది. ఆకారం నాకు క్రోధంగా ఎలా కనిపించింది పొగలాంటిది అంటే, పొగలాంటి ఆకారంలో ఎర్రటి కళ్ళు కనబడుతున్నాయి నాకు ఎదురుగాను. అది కోపంగా చూస్తున్నట్టుగా ఉరిమురిమి చూస్తుంది. చూసి మళ్ళీ మాయమైపోయింది, అంటే డిజపియర్, నాకేం కనిపించలేదు. ఆ తర్వాత లేచి బాత్రూంలోకి వెళ్ళి చూసుకుని మా ఒకసారి చూసుకుని మొహం చూసుకుని బాగానే ఉంది, మళ్ళీ నిద్ర లేకపోతే రేపంతా పని ఉంది, చాలా లాంగ్ జర్నీ అండి మాకు, లాంగ్ జర్నీ ఉంది, వెళ్ళాలి అని అనుకున్నాం. అనుకున్నాం కదా, ఇంకా త్వరగా పడుకున్నా పడుకోవాలి, ఏంటి గోలంతాను, ఇంకా వెళ్ళకుండానే దెయ్యాలు సబడి మొదలైపోయింది అనుకుని చూస్తే అద్దం మీద గో బ్యాక్ అని ఆవిరి మీద రాసినట్టుగా ఉంది. నేను వేడి నీటి స్నానం చేయలేదు, ఏ రకమైనటువంటి వాటర్ ఉపయోగించలేదు. ఊరకనే చికాకు వచ్చి మెడ తాలూకా పట్లు విరుచుకుందాం అన్న ఉద్దేశంతో బాత్రూంలోకి వెళ్ళాను నేను. వెళ్ళి ఇలాగిలాగ అన్నీ అనుకొని ఒకసారి ఫిట్ చేసుకుని పడుకుందామని. అక్కడ ఆవిరి ఎక్కడి నుంచి వచ్చింది I don't know. ఆ ఆవిరిలోని గో బ్యాక్, అబ్బో ఇంగ్లీష్ దెయ్యం అనుకున్నాను నేను. అనుకుని ఇంకేం పట్టించుకోలేదు, వెళ్ళి పడుకున్నామండి. తెల్లారింది. ఆ రోజు జరిగిన సంఘటన అది. అది అయిపోయిన తర్వాత నేను అనుకున్న ప్రకారంగానే ఐదు గంటలకు లేచి రెడీ అయిపోయి సిక్స్ థర్టీకి మేము టీ తాగేసి ఫలానా అందరినీ సెట్ చేసుకుని, నేను డ్రైవరు, మా వాళ్ళు నలుగురు మా బండిలో బయలుదేరామండి. బయలుదేరి మధ్యాహ్నం మా లెక్క ప్రకారంగా అయితే రెండు ఆ ప్రాంతానికి జలంధర్పూర్ చేరుకోవాలి. మధ్య మధ్యలో భోజనం అన్నీ ఉంటాయి కదండి, స్టాప్లు అన్నీ ఉంటాయి, చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ జలంధర్పూర్ చేరుకోవడానికి మాకు చాలా అడ్డంకులు ఎదురయ్యాయి. అవన్నీ ఇప్పుడు చెప్తూ కూర్చుంటే రెండు గంటలు పడుతుంది. చాలా అడ్డంకులు ఎదురయ్యాయి. మధ్యలో కారు ఆగిపోయింది, ఒకసారి టైర్ పంక్చర్ అయింది, ఒకసారి ఇంకా ముందుకు వెళ్ళడానికి ఏమిటయిందో తెలియకుండా ఆగిపోయింది హైవే మీద. మాతో పాటు అటువంటి ఇష్యూస్కి వెళ్ళేటప్పుడు డ్రైవర్ని తీసుకెళ్తాం ఎందుకు అంటే అతను కొంతైనా రిపేర్ చేస్తాడు కాబట్టి. అందులో ఏదైనా వస్తే తెలుస్తుంది కదా, ఎక్కడ ప్రాబ్లం అయిందో అతనికి తెలుస్తుందని అతను పట్టుకెళ్తూ ఉంటాం. అతను చూసి ఇది ఇంకా కదలదు మొరాయిస్తుంది అని చెప్తే మరో దాని మీదైనా పోవచ్చు అని పట్టుకెళ్తాం అనమాట. అట్లాగ అన్నీ చూసుకున్నాం. అలాగా అడ్డంకులు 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 పెరుగుతూ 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 ఒరిస్సా బార్డర్ వరకు వచ్చేటప్పటికి, అంటే ఇంక జలంధర్పూర్లోకి వెళ్తాము అనుకునే టైము మాకు రెండు గంటలకు అక్కడికి చేరుకోవాలి మా షెడ్యూల్ ప్రకారంగా, ఎన్ని గ్యాపులు తీసుకున్నప్పటికీ. కానీ ఈ అనుకోని అవాంతరాల వల్ల మేము నాలుగు అయింది అక్కడికి వెళ్ళేటప్పటికి. నాలుగు అయింది. విసుగెత్తిపోయాం ఆ రోజుకి. విసుగెత్తిపోయిన తర్వాత ఏదేమైనా సరే ఆ పార్టీ మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ ఫల మేము చెప్పిన అడ్రస్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తుంటే వాళ్ళు ఏంటి ఇంత లేట్ అయింది అని అంటే, ఏమీ లేదు, ఇబ్బంది ఏవో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయి, లేట్ అయింది అంటే, సరే పదండి ఇంటికి వెళ్దామా అని అంటే, ఒకసారి మాకు ఎక్కడైనా ఒక గది ఒక బాత్రూమ్ లాంటిది చూపిస్తే కొద్దిగా మినిమం అవసరాలు తీర్చుకొని బయట ఎక్కడైనా టీ తాగి బయలుదేరుదామని. ఒరిస్సాలో ఎక్కడ భోజనం బాగోదండి, అంటే ఆ ప్రాంతీయులకి అది అలవాటు, కానీ ఆంధ్ర వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. నేనైతే అసలు తిన్నాను ఆ ఫుడ్, నేను తినలేను. తర్వాత టీ ఇస్తారు, భగవంతుడి దయ, నాకు పెద్దగా నచ్చదు అది. ఏదో ఒకటి తాగాలి కదా, తాగి బయలుదేరాలి అనుకుని ఇంకా రెడీ అయ్యాం. ఇవన్నీ ముచ్చట అయ్యేటప్పటికి ఆరు అయిందండి. ఆరు గంటలైంది, చీకటి పడిపోయింది. అతను రేపు పొద్దున్న వెళ్దాంలేండి అంటున్నాడు. రేపు పొద్దున్న కాదండి, ఇవాళ వెళ్తే మేము రేపు ఏం చేయాలో ఫిక్స్ చేసుకుని రేపు వెళ్ళిపోతాం మేము అని చెప్పాము. అంటే రాత్రిపూట వదిలేండి అంటున్నాడు. మీరు దిగిన ఇల్లే కదండి, ఇంకా పదిహేను రోజులు కూడా అవ్వలేదు, ఎందుకు భయపడుతున్నారు మీరు? లేకపోతే అడ్రస్ ఇచ్చేయండి మేము వెళ్తాం, మాకు చూపించండి, దూరం నుంచి చూపించండి మేము వెళ్తాం అని. అలాగైతే నేను వస్తానన్నాడు. అని ఆ ఇంటికి ఒక ఇరవై అడుగులు ఇంకా అంతకు బాగా దగ్గరకు వచ్చాడు పాపం. ఇరవై అడుగుల దగ్గరలో అతను మమ్మల్ని విడిచిపెట్టేసాడండి. విడిచిపెట్టిన తర్వాత అంత భయపడుతున్న వ్యక్తిని మేము కూడా ఇది అవ్వలేదు. కొత్త ఇల్లు, తోరణాలన్నీ కట్టి ఉన్నాయండి. గేటుకి రంగులు పెయింట్ల వాసన కూడా ఇంకా పోలా. అంత కొత్త ఇల్లు, అందులో పది రోజులు తిరగకుండా హ్యూమన్ లాస్ ఏంటి చెప్పమా అని బాధ అనిపించింది. ఎవరికైనా అనిపిస్తుంది. అక్కడ అతను ఆ గదిలో మాకు వాళ్ళకి ఎదురైన సంఘటనలన్నీ చెప్పాడు. నేను కొంచెం లోపల ఆశ్చర్యపోయినా బయట అయితే ఏం పడలేదు. మేము అక్కడికి చేరుకున్నాం. సో ఇంతవరకు ఆ ఇష్యూకి సంబంధించిన ఇంట్రొడక్షన్ అయిపోయింది. ఇక let's plunge the horror. మేము కరెక్ట్గా అక్కడ దాకా వెళ్ళేటప్పటికండి గేటు మీద ఇలా చెయ్యేసాను నేను. తీయాలి కదా మరి ఎవరో ఒకరు. మా వాళ్ళేమో మేము గేట్ తీస్తా ఉండండి అంటే ఆగండి, నెగటివ్ ఎనర్జీ వైబ్స్ వస్తున్నాయి, ఆగండి, తాళం నాకు ఇచ్చేయండి నేను తీస్తానని చెప్పి తాళం తీసుకున్నాను. తాళం తీసుకుని గేటు అదొక రకమైన కాఫీ రంగు వేసుకున్నారు వాళ్ళు. ఆ గేట్కి కాఫీ రంగు వేసుకున్నారు, ఏ వాళ్ళ ఇష్టం, కాఫీ రంగు వేసుకున్నారు. ఆ కాఫీ రంగు దాని మీద ఇలా నేను చెయ్యి ఇలా వేసాను. చెయ్యి ఇలా వేసేసరికి ఆ గేట్లోంచి కరెంట్ వచ్చినట్టు, అంటే ఒక రకంగా జర్క్ లాగా వచ్చింది నాకు. టక్కని చేయి తీసేసాను. చేయి తీసేసి ఇంతే కదా అనుకుని అప్పుడు తాళం కప్ప ఇలా పట్టుకుని నాకు జర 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 పాకుతుంది ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ. ఏంటి ఇంత ఎనర్జీ ఉండడం ఏంటి అసలు, సాధారణంగా అయితే అలా ఉండవే అని అనుకున్నా. కప్పని తాళం కప్పని ఇలా పట్టుకున్నానండి. ఇలా పట్టుకునేటప్పటికి అంతే, ఒక్కసారి నెగటివ్ ఎనర్జీ ఇలాగా చూడండి, మనం నరాలకి ఇంజెక్షన్ ఇచ్చుకుంటే ఎలాగైతే మందు వెళ్ళిపోతుందో అలాగే జర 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 నాకు తెలుస్తోంది, జర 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 వెళ్తుంది. వెళ్ళేటప్పటికి ఏంటిది నన్ను ఈ స్థితిలో పెడుతుంది అని అంటే, నాతో ఉన్నవాళ్ళు చిన్నవాళ్ళు కదా వాళ్ళు ఏమవుతారు అని అనుకుని, ఇద్దరు బయటే ఉండండి నాతో ఒకరు రండి అని చెప్పి సీనియర్ అయిన అబ్బాయిని నాతో పాటు పెట్టుకున్నాను నేను. పెట్టుకుని తాళం తీశాను. ఆ తాళం రావట్లేదు. మనసులో గట్టిగా సంకల్పించాను, తాళం రావాల్సిందే సంకల్పించాను. విడింది. విడిన తర్వాత ఆ తాళం తీసి ఆ దీని పక్కన పిల్లర్స్లా ఉంటాయి కదా అక్కడ పెట్టా. అక్కడ పెట్టి కాలుతో ఒక తన్నుదాన్ని ఆ గేట్ని, కాలుతో ఒక తన్నుదంతే రెండు బిడ్డాయి. సింగిల్ గేట్ కాదు అది, ఇలా రెండు తలుపులు ఇలా వేసి తాళం వేశారనమాట. అది కాలుతో ఒక్క తన్నుదాన్ని నేను కావాలని, పెద్ద చప్పుడుతో తెరుచుకుంది గేటు. సరే లోపలికి రండి అని చెప్పేసి లోపలికి వచ్చిన తర్వాత లోపల ఒక కర్రతోని, అంటే అక్కడ ఏవో పుల్లలు ఉన్నాయి, ఆ కర్ర పుల్లతోని అడ్డంగా ఒక గీత గీశాను గేట్ దగ్గర. గీత గీసి మంత్రించి మా పిల్లలకి మిగతా అసిస్టెంట్స్ ఇద్దరికి, ఇక మీరు ఇది దాటి రాకండి, ఏమీ కాదు మేము వచ్చేస్తాం, మేము వన్ అవర్లో రాకపోతే కనుక నువ్వు రా అని అందులో ఒకరికి చెప్పాను నేను. చెప్పి ఒక రబ్బర్ బ్యాండ్ కొంచెం మంత్రించి అతని చేతికి కట్టేసి మేమిద్దరం వెళ్ళాము లోపలికి. మేము మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళామండి. మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ అబ్బాయి కాలు మెలికపడి వెనక్కి పడిపోయాడు. ఆ వెనక్కి పడ్డం పడ్డం అక్కడ మెట్టు మీద గట్టు మీద సంథింగ్ ఏదో దాని మీద పడ్డాడు. ఇక్కడ చిట్లింది, ఇక్కడ చిట్లు ఇలా రక్తం వస్తుందన్నమాట. ఇదేంటి ఎంట్రన్స్లోనే రక్త దర్శనం అని చెప్పి ఆగాగు నేను చూస్తానని చెప్పేసి నా దగ్గర ఉన్న కర్చీఫ్తో శుభ్రంగా తుడిచి గాయం చూశాను. గాయం చూసి సరే ఏం పర్వాలేదులే ఏం కాదు అని చెప్పి రుమాలు, ఆ అబ్బాయి రుమాలు తీసి ఇక్కడ కట్టేసాను. ఇక్కడే కదా పీక్కలాగా కట్టేసి, వెళ్ళిపోతావా పోనీ వెనక్కి అని అంటే, లేదక్క వస్తాను అన్నాడు. సరే పద అయితే అని చెప్పేసి ఇద్దరం కలిసి బయలుదేరి లోపలికి వెళ్ళామండి. లోపల తలుపులు తీసాము. తలుపులు తీసి లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత నెమ్మదిగా అబ్బాయి తలుపు దగ్గరకు పెట్టాడు. నేను చెప్తూనే ఉన్నా లాక్ అయిపోతాం లోపల వద్దు అని. అయినా సరే తలుపు దగ్గరికి పెట్టాడు. తలుపు దగ్గరగానే ఉంది, లాక్ అయితే అవ్వలేదు. లోపలికి వెళ్ళేటప్పటికీ మేడ మీద ఒక ఈజీ చైర్ ఉంది. అంటే వెళ్తూనే ఇంటికి ఎదురుగా మెట్లు ఉన్నాయండి. అదొక వాస్తు ప్రాబ్లమ్స్ ఇంట్లో చాలా ఉన్నాయి. ఎదురుగా మెట్లు ఉన్నాయి. ఇలా ఓపెన్ డోర్ తీసాము, వెంటనే ఎదురుగా మెట్లున్నాయి. ఆ మెట్లు ఏంటంటే పై స్టేర్కి వెళ్ళడానికి అనమాట. స్టేర్ కేస్ ఉంది వెళ్ళడానికి, పై పోర్షన్కి వెళ్ళడానికి ఫస్ట్ ఫ్లోర్కి మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు కూడాను ఒక్కొక్కటి పదమూడు పదమూడు అంగుళాలు, పద్నాలుగు అంగుళాలు, పదమూడు అంగుళాలు, కొంచెం పెద్దవి, అడుగు కన్నా పెద్దవి అనమాట. అంత పెద్దవి ఇంట్లో ఎందుకు కట్టుకున్నారు, కష్టం కదా దిగడానికి ఎక్కడానికేను అని అనుకున్నాను. అది అయిపోయింది. లెఫ్ట్ సైడ్ కిచెన్ ఉంది. ఆ లెఫ్ట్ సైడ్ కిచెన్ ఉంది. ఆ కిచెన్లోకి ఇలా తొంగి చూశాను. సామాన్లన్నీ ఎక్కడొక్కడ వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు. అదేదో అబాండెండ్ హౌస్ లాగా, ఫారిన్ కంట్రీస్లో ఉండే అబాండెండ్ హౌస్ లాగా ఉంది అది. చూస్తూ ఉంటే ఆ టీపాయ్ మీద టీ కప్పులు కూడా అలాగే ఉన్నాయి, అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. సరే అన్నీ ఇలాగే ఉన్నాయని అక్కడక్కడ ఫోటోలు తీసుకున్నాం మేము. ఫోటోలు తీసుకున్నాము. ఫోటోలు తీసుకుని నువ్వు కింద నుండు నేను మీదకి వెళ్తాను చూస్తాను అని అన్నాను. కింద నుండి మీదకి వెళ్తాను అనేటప్పటికీ లోపల నుంచి ఎవరో నడిచొస్తున్నట్టుగా ఫుట్ స్టెప్స్ వినిపించాయి. ఫుట్ స్టెప్స్ వినిపించి ఆగాం మేము. ఆగితే పైనుంచి ఒక ఆమె వచ్చింది, మనిషేనండి, ఒక ఆమె వచ్చింది లోపల గదిలోంచి. బయట తాళాలు వేసి ఉన్నాయి. లోపల గదిలోంచి ఒక ఆమె వచ్చింది. ఒక ఆమె వచ్చి, ఏంటి అడగకుండా లోపలికి వచ్చారు అని అడిగింది.
అంటే సారీ అండి, తలుపులు తీసున్నాయి కదా, కొంచెం పని ఉంది లోపలికి వచ్చాము అన్నాను. ఆమెనే గమనిస్తున్నాను ఆమెనే గమనిస్తున్నాను. ఆమె ఏమంది, కూర్చోండి వస్తా అంతే. సరే అన్న. సరే అని అలా ఆగి చుట్టూ చూస్తున్నాం అనమాట. మేమిద్దరం సైగ చేసుకున్నాం. అసలు ఎవ్వరూ లేని ఇంట్లో మనిషి ఎలా వస్తుంది? సమ్ నెగటివ్ అర్థమవుతూనే ఉంది ఆమె మొహం చూస్తుంటే. కొంచెం సేపు అయిన తర్వాత అక్కడున్న మనిషి ఇక్కడ మెట్ల దగ్గర కనిపించింది అనమాట. ఎప్పుడు నడిచి వెళ్ళిందో నేను చూడలేదు. నేను అటువైపే ఆవిడ వైపే చూస్తున్నాను, కానీ అక్కడున్న మనిషి ఇక్కడ కనిపించింది. కనిపించి రా అంది. నువ్వురా అంది నన్ను. నువ్వురా అంటే సరే నువ్వు ఇక్కడ కూర్చొని నేను వెళ్ళొస్తాను అంటే, దేనికి వచ్చావు, వాడెందుకు చచ్చాడో తెలుసుకోవడానికి వచ్చావా అంది. అని అంటే నేను దేని ఏది తెలుసుకోవడానికి రాలేదు, నేను ఇందులో ఉండాలనుకుంటున్నాను, అందుకే చూద్దామని వచ్చాను అన్న. అంటే అబ్బా ఉండాలనుకుంటున్నావా, సరే రా రా పైకి రా అంది. పైకి రా అంటే సరే వస్తానని చెప్పేసి మెల్లిగా ఒక్కొక్క మెట్టు మెట్టు మీద ఇలా అడుగు పెట్టాను. మెట్టు మీద అడుగు పెట్టి మళ్ళీ తీసాను వెనక్కి. అక్కడ ఎవ్వరూ లేరండి. ఇదంతా భ్రాంతే. ఇది ఎంత భ్రాంతి అంటే లైవ్లీ హెలూజినేషన్, నిజం అనిపించే భ్రమ అలాంటిది. వెంటనే నేను పెన్సిల్ ఇది ఉంది, పెన్సిల్ క్రిస్టల్ ఉంది మాది, ఎనర్జైజ్డ్ పెన్సిల్, అది పట్టుకొని చేతిలో పట్టుకొని మెల్లిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్తున్నాను. బలమైన ఫోర్స్ ఏదో నన్ను మెట్ల మించి వెనక్కి నెడుతోంది, మీదకి రాకుండా. ఎంత బలంగా వెనక్కి నెడుతోంది అంటే, ఇంత పర్సనాలిటీ ఉండి ఇంత బలం ఉన్న నేను ఒక ఊపుకి తట్టుకోలేకపోతున్నాను నేను. అంటే పైనుంచి వస్తున్న ఫోర్స్కి నేను ఎదురు వెళ్తున్నట్టుగా ఫీల్ ఫీల్ అవుతున్నాను ఫీల్ అవుతున్నాను. ఒక చెయ్యేమో గట్టిగా స్టెయిర్ కేసుని పట్టుకున్నాను పడిపోకుండా. అతి కష్టం మీద నడుస్తున్నాను అనమాట. అంటే ఇంచుమించుగా రెండు వందల కిలోమీటర్ల వేగంతో కనుక గాలి వీస్తూ ఉంటే, గాలేం లేదు, గాలి ఫోర్స్ అన్నమాట చెప్తున్నాను నేను. గాలి వీస్తూ ఉంటే దానికి ఎదురు వెళ్తే ఎంత కష్టంగా ఉంటుంది, నిలబడలేం కదా, ఎగిరిపోతాం. అలాంటి పద్ధతిలో ఒక్కొక్క అడుగు మెట్టు ఎక్కడం నాకు చాలా కష్టంగా ఉంది. ఈ ముడుకుల దగ్గర, నీస్ దగ్గర పెయిన్ వచ్చేస్తున్నది నాకు ఒక్కొక్క మెట్టు ఎక్కేటప్పటికి, అంత పెయిన్ వస్తుంది. ఆ పె క్రిస్టల్ పట్టుకున్నాను నేను, పట్టుకొని ఎక్కుతున్నా. ఎక్కుతూ ఉంటే మూడు మెట్లు ఎక్కానండి అంతే, ఎక్కలేకపోతున్నాను నేను అసలు. అది కనిపించిన ఫోర్స్ ఏదో కిందకి నెడుతోంది నన్ను, బంబార్డ్మెంట్ అనమాట, గట్టిగా తోస్తుంది.